Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. వారణాసి సినిమా మహేశ్ బాబు కథానాయకుడిగా దర్శక ధీరుడు ఎస్ఎస్ rajamouli రూపొందిస్తున్నటువంటి సినిమా. మనందరికీ తెలుసు, ఆ సినిమా భారతీయ సినీ చరిత్రలోనే అత్యధిక బడ్జెట్ తోటి తయారవుతున్నటువంటి సినిమా. రామాయణ అని చెప్పి రణబీర్ కపూర్ హీరోగా నటిస్తున్నటువంటి ఇంకో సినిమా కూడా అత్యంత భారీ బడ్జెట్తోనే తయారవుతుంది. కాకపోతే అది 4 భాగాల సినిమా. ఒక సింగిల్ పార్ట్గా చూసినప్పుడు వారణాసి అనేది చాలా హై బడ్జెట్, 1300 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఈ సినిమా తయారవుతుందని చెప్పేసి రీసెంట్గా priyanka chopra కపిల్ శర్మ షోలో చెప్పడం మన అందరికీ తెలుసు. ఇదివరకైతే 1000 క్రోర్స్ బడ్జెట్ తోటి తయారవుతున్నటువంటి సినిమా అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు priyanka chopra దాన్ని 300 కోట్ల రూపాయలు పెంచేసింది. బహుశా ఆమె రెమ్యూనరేషన్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల కూడా దాని బడ్జెట్ పెరగటానికి కారణమేమో అని చెప్పేసి కొంతమంది అయితే వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మహేశ్ బాబు చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు, 28 సినిమాలు చేశాడు ఇప్పటి వరకు. వారణాసి ఆయన చేస్తున్నటువంటి 29వ సినిమా. అంటే హీరోగా మారిన తర్వాత తను చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక 9 సినిమాలు చేశాడు. వాటిని మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. 1999లో వచ్చినటువంటి రాజకుమారుడు సినిమాతోటి తను హీరోగా మన ముందుకు రావటం మనందరికీ తెలుసు. సో అప్పటి నుంచి ఆయన ఇన్ని సంవత్సరాల్లో చేసింది 28 సినిమాలే. అంటే 26 సంవత్సరాల్లో తను 28 సినిమాలు మాత్రమే చేశాడు. ఇప్పుడు 29వ సినిమా rajamouli తో చేస్తున్నాడు. సో ఎందుకు వేరు అంటున్నానంటే ఆ 28 సినిమాలతో పోలిస్తే ఈ సినిమా వేరని. వారణాసి కోసం తను పడుతున్నటువంటి ఆ ఫిజికల్ కష్టం ఏదైతే ఉందో, శారీరక శ్రమ, ఇదివరకు ఎప్పుడూ కూడా ఆయన ఎక్స్పీరియన్స్ చేయనిది. ఈ సినిమా కోసం ఆయన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటూ ఉన్నాడు వివిధ ట్రైనర్ల దగ్గర. సో దుబాయ్కి వెళ్ళి అక్కడ కొంత ట్రైనింగ్ తీసుకున్నాడు. అయితే ఇప్పుడు రీసెంట్గా ఇన్స్టాలో వచ్చినటువంటి ఒక పోస్ట్ చూసి అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు, చాలామంది షాక్ కూడా అయ్యారు. మనందరికీ తెలుసు, కేరళకు సంబంధించినటువంటి ఒక యుద్ధ విద్య kalaripayattu. సో ఆ kalaripayattu అనేది అత్యంత ప్రాచీనమైనటువంటి యుద్ధ విద్య అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అక్కడి నుంచే అనేకమైనటువంటి ఈవెన్ మార్షల్ ఆర్ట్స్లో ఉన్నటువంటి అనేక కళలు kalaripayattu స్ఫూర్తి తీసుకొని దాని ప్రేరణ తీసుకొని వచ్చినవే అని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆ కలరిపయట్టులో మహేశ్ బాబు శిక్షణ తీసుకున్నాడు అనేటువంటి విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ విషయాన్ని బయట పెట్టినటువంటి ఒక పోస్ట్ ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనకి కనిపిస్తున్నారు, మహేశ్ బాబు పక్కన ఒక కుర్రాడు కనిపిస్తూ ఉన్నాడు. చూడటానికి చాలా చిన్న ఒక యంగ్ ఒక 20స్లో ఉన్నటువంటి కుర్రాళ్ళలా కనిపిస్తున్నాడు. ఇతను యాక్చువల్గా హైదరాబాదులో ఉన్నటువంటి కేపీహెచ్బిలో ఒక మార్షల్ ఆర్ట్స్ కలరిపయట్లు అది కూడా తను శిక్షణ ఇస్తూ ఉన్నాడు. అతను మహేష్ బాబుకి శిక్షణ ఇచ్చినట్లుగా తను ఇప్పుడు బయట పెట్టాడు. యాక్చువల్గా ఆయన ఇచ్చి కూడా చాలా రోజులైపోయింది. ఆల్మోస్ట్ సంవత్సరం క్రితం ఆయన శిక్షణ ఇచ్చాడు అతను మహేష్ బాబుకి. కానీ వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఒక ఒప్పందం, ఎవరైతే మహేష్ బాబుకి ఈ ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పేసి ఎవరైతే ఆయనకి ఆ పని అప్పజెప్పారో, పురమాయించారో వాళ్ళతోటి ఉన్నటువంటి ఒప్పందం ప్రకారం అప్పుడు నేను బయట పెట్టలేదు. సో ఇప్పుడు ఆయన వారణాసి సినిమాకే ఆ సినిమా సంబంధించే నేను శిక్షణ ఇచ్చాను అని చెప్పేసి తెలుసుకొని చాలా ఆశ్చర్యపోయాను, నాకు చాలా గర్వంగా ఫీల్ అయ్యాను అంటూ తను ఇప్పుడు బయట పెట్టాడు. ఇప్పుడు బయట పెట్టచ్చు అనే ఉద్దేశంతో తను బయట పెట్టాడు అని చెప్పి చెప్తున్నాడు. అతని పేరు హరికృష్ణ. సో కలరిపయ్యట్లో తను ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాడు. గతంలో కొంతమంది హీరోలకి, నటులకు కూడా తను ఇచ్చినట్టుగా కూడా వెల్లడించాడు. ఒక ఇంటర్వ్యూ కూడా తను హిందుస్థాన్ టైమ్స్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాలు కూడా అతను చెప్పుకొచ్చాడు. సో అతను రాసుకొచ్చినటువంటి ఆ పోస్ట్ ఇప్పుడు అతను మహేష్ బాబు తోటి ఫోటో దిగి దానికి అప్పుడే దిగాడు, అది ఇప్పుడు బయట పెట్టాడు. Feeling proud and truly blessed to have trained Mahesh sir in the ancient Indian traditional martial art Kalaripayattu. His lifestyle, aura and hospitality are deeply inspiring. Immense gratitude to Nassar sir for the opportunity and SS Rajamouli sir for his acceptance అని అతను ఏదైతే ఈ ఫోటోకి క్యాప్షన్ పెట్టాడో ఈ వీడియోకి, ఇది యాక్చువల్గా వీడియో, సో ఇంత రాసుకొచ్చాడు. అంటే ఈ మహేష్ బాబుకి ఆయన మీరు కలరిపయ్యట్లో శిక్షణ ఇవ్వాలి అని చెప్పేసి ఫోన్ చేసింది ఎవరో తెలుసా? Nassar, senior artist Nassar. So ఇది నిజంగా ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. త్రూ ఆయన ద్వారా rajamouli గారు ఫోన్ చేయించడం, ఆ తర్వాత rajamouli గారు యాక్సెప్ట్ చేయటం, ఇదంతా జరిగింది. సో అందులో భాగంగానే ఆయన ఇప్పటిదాకా కూడా ఆ విషయాలు బయట పెట్టలేదు. మహేష్ బాబు గురించినటువంటి ఒక లైన్ కూడా తను చెప్పాడు. ఆయన వ్యక్తిత్వం గురించి కూడా చెప్పాడు. మహేష్ బాబు లైఫ్ స్టైల్ కానీ, ఆయన ఆరా కానీ, అలాగే హాస్పిటాలిటీ డీప్ ఇన్స్పైరింగ్. అంటే ఒక సూపర్ స్టార్ అనేటువంటి భేషజం అనేది ఏమీ లేకుండా తను ఏమి చెప్తే, ఎలా చెప్తే ఏమీ ప్రశ్నించకుండా అలా ఆయన చేశారు అని చెప్పేసి ఆ ఇంటర్వ్యూలో కూడా తను చెప్పారు. అదే ఇక్కడ హాస్పిటాలిటీ అంటే అతను కనబరిచినటువంటి మహేష్ బాబు చూపించినటువంటి ఆదరం తన పట్ల అది ఎంతో ఇన్స్పైరింగ్గా ఉంది అని చెప్పేసి హరికృష్ణ ఇందులో రాసుకొచ్చాడు. తన ఐడి ఇది, ఏ మార్షల్ ఆర్ట్స్ స్పేస్ అనేది. ఈ పోస్ట్ అనేది వైరల్ అవుతా ఉంది. దీన్ని బట్టి మహేష్ బాబు గతంలో ఎప్పుడూ చెయ్యనంత శారీరక శ్రమని ఈ సినిమా కోసం చేస్తూ ఉన్నాడు.
అంటే rajamouli తనకి ఆ పాత్ర పోషణ కోసం హీరో ఎలాంటి హీరో కావాలి, తనకు ఎలాంటి విషయాల్లో తను నిష్ణాతుడై ఉండాలి, వీటి సంబంధించినటువంటి పూర్తి తనకి ఒక అవగాహన ఉంటుంది. ఆ అవగాహన ప్రకారమే తను హీరోని మలుచుకుంటాడు అని చెప్పేసి మరోసారి దీన్ని బట్టి ప్రూవ్ అయ్యిందని చెప్పేసి చెప్పుకోవాలి. చాలామంది అదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మహేశ్ బాబు ఫ్యాన్స్ అయితే మరింత ఎగ్జైట్మెంట్కి గురవుతున్నారని చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు దాన్ని విపరీతంగా షేర్ చేసుకుంటూ వైరల్ చేస్తున్నారని చెప్పాలి. అంటే కేవలం kalaripayattu మాత్రమే కాదు, మిగతా మార్షల్ ఆర్ట్స్లో కూడా తను, అంటే కరాటే, కుంగ్ఫు లాంటి మార్షల్ ఆర్ట్స్లో కూడా తను తర్ఫీదు తీసుకున్నాడు. దానికోసం దుబాయ్కి వెళ్ళాడు. ఇంకా మరికొన్ని ప్లేసులు కూడా వెళ్ళినట్టు మనకు తెలుస్తుంది. అలాగే ఈ సినిమాకి మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి, అంటే ప్రీ ప్రొడక్షన్ దశ నుంచి ఏవైతే యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయో దానికి సంబంధించినటువంటి రిహార్సల్స్ కూడా చేస్తూ వస్తున్నటువంటి కింగ్ సాల్మన్ మాస్టర్, సో ఆయన ఆధ్వర్యంలో కూడా కొన్ని ఈ వర్క్షాప్లు అనేవి జరిగాయి. ఆ వర్క్షాపులకి మహేశ్ బాబు అటెండ్ అయ్యాడని చెప్పేసి మనకి సమాచారం అందుతూ ఉంది. సో హాలీవుడ్ స్టంటు టెక్నీషియన్స్తో పాటు కింగ్ సాల్మన్ దీనికి ఒక పర్మనెంట్ పూర్తి స్థాయి స్టంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. దీంట్లో ఎన్నెన్నో సాహస కృత్యాలు హీరో చేయాల్సి ఉంటుంది. దానికోసమే ఇంత ట్రైనింగ్, అంటే వ్యాస్ట్ ట్రైనింగ్ తీసుకున్నాడు. కేవలం యాక్చువల్గా 2 నెలలు ట్రైనింగ్ కోసం అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. కానీ మరింత ఎక్కువ అవసరం అని చెప్పేసి ఆయన ఇంకా మరింత ఎక్కువ సమయాన్ని, మరిన్ని నెలలు శిక్షణ తీసుకున్నారని కూడా ఆ ఇంటర్వ్యూలో హరికృష్ణ చెప్పాడు, హిందుస్థాన్ టైమ్స్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. సో ఇలా అంటే rajamouli ఏ విషయంలో కూడా రాజీ పడడు. తనకు ఎవరి దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ కావాలి, ఎలాంటి ఫిజిక్ కావాలి, వాళ్ళలో ఎంతటి ఫిట్నెస్ ఉండాలి, వీటన్నిటినీ కూడా అతను దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. ఈవెన్ కుంభ పాత్రధారి అంటే విలన్గా చేస్తున్నటువంటి prithviraj sukumaran సైతం ఈ సినిమా కోసం తన బాడీని బిల్డ్ చేసుకున్నాడు. హీరో విలన్ మధ్య, అంటే మహేశ్ బాబు prithviraj sukumaran మధ్య వచ్చేటువంటి ఒక యాక్షన్ ఎపిసోడ్ క్లైమాక్స్ అది గతంలో ఎప్పుడూ కూడా మనం చూడని రీతిలో ఉంటుంది. అంత భీకరమైనటువంటి యుద్ధం వాళ్ళ మధ్య ద్వంద్వ యుద్ధం లాంటిది జరుగుతుంది అని చెప్పేసి కూడా మనకి సోర్సెస్ ద్వారా తెలుస్తూ ఉంది. సో వీటన్నిటి దృష్ట్యా బట్టి చూస్తే వారణాసి అనేది ఏ స్కేల్లో తయారవుతుంది, ఎంత డీటెయిల్డ్గా మైన్యూట్ డీటెయిల్ కూడా వదలకుండా rajamouli ఎలా ఈ సినిమాని రూపొందిస్తున్నాడు అనే దానికి ఇది కూడా ఒక నిదర్శనం అని చెప్పేసి చెప్పుకోవాలి. మరి మహేశ్ బాబు ఈ సినిమా కోసం పడినటువంటి కష్టం, పడుతున్నటువంటి కష్టం చివరికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? Let us wait and see.